పల్నాడు జిల్లా యాళ్ల లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తున్న సీఎం చంద్రబాబు గారు షారమ్మ ఇంటికి వెళ్లి పింఛన్ నగదు అందజేసి ఆమె కుటుంబం కష్టాలు అడిగి తెలుసుకున్న సీఎం కుమారుడికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లక్ష రుణం ఇప్పించాలని కుమార్తెకు నీట్ కోచింగ్ ఇప్పించాలని అధికారులకు సూచించిన ముఖ్యమంత్రి మీ హస్బెండ్ తినిపోయాడు కరోనా వచ్చేది సార్ కరోనా వచ్చింది బ్యాడమ్ కరోనా సమయంలో సెకండ్ సెకండ్ పేరు

ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా నాకు చెప్పుకుంటాను సోలార్ పెట్టిచ్చేస్తే కరెంటు బిల్ కట్ట పందురు ఇంకేటమ్మా ఏంటి చెప్పండి మీ కష్టాలు నాకు ముఖ్యంగా వాళ్ళ ఇంత నా గడ్డలో పాస్ నా బడ్లో చదివిచ్చి యాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల కాలంలో మన చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగిన మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల కాలంలో మాకైతే అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పట్టాం టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఆదు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల కాలంలో కూడా అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కడితేనే మీకు ఊహించిన స్థానం లేకపోతే మెయ్యం సచివాలయంలోకి వచ్చి పింఛను ఎన్నికెళ్ళిపోయింది ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుంటే ఇప్పుడు కూడా మేము నెల నెలలు వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పెంచిన కోసం యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు కట్టుకుంటే నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెంచిన తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు వచ్చిన నాకాయ గారు నా బిడ్డని నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోషించుకొని చదివించుకుంటున్నాను అబ్బాయి అయితే తెచ్చిన రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో నా ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్నసని చదివించుకునే సామతికి మీరు ఇచ్చిన డబ్బులు పెట్టి నేను ఆడుకున్నాం బాగా చదివించాము మా పాపని ఇంత భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం నువ్వు ఇంటర్మీడియట్ ఏం చేసే పాస్ అయినావు ఇంటర్మీడియట్ ప్రైవేట్ చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో నేను డిగ్రీ రెండు కొద్దిగా టైం పార్టీ చూపించాను నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి ఆ మూడు లక్షలు పెట్టి దానికి నెక్స్ట్ పోవాలి చదువుకుంటూ రెండు పనులు ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్ ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ పాపని ఏం కావాలో అవన్నీ చదివించాలి నాకు ఎంబీబీఎస్ తీసేట్గా మీరు చేయాలి రేపటి నుంచి పాప జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్

அடடே அதுல இருக்குது 그죠 லெமன் சபா 그죠 ட்ரெயின் இன்னொரு ட்ரெயின் ஹம் கரெக்ட்டா டைம்ல வர வேண்டியது இருந்துச்சு ஹம் வந்தாக வேண்டியது காலசி லவரான பைட் பண்ணா कार्यकर्ते होतात వెరీ గుడ్ అమ్మ ఓకే అమ్మాయి వెరీ గుడ్ నీకు మళ్ళా క్యాటగరైజేషన్ వచ్చిన ఇప్పుడు మదిలో కూడా క్యాటగరైజేషన్ చేసుకోవచ్చు దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకో పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాలతో సుఖపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఇంటర్ నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించిన చెల్లెల్ని చేస్తావా